శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇద్దరు స్త్రీలు మీ ఇంటికి వస్తున్నారు బిడ్డ. ఈ ఒక్కటి అడగాలని అనుకుంటున్నారు. వారెవరో తెలుసుకో, లేకుంటే నష్టపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, మీ ఇంటికి అతిథిగా ఇద్దరు స్త్రీలు రాబోతున్నారు. వారెవరో తెలుసుకోలేకపోతే నష్టపోతావు తల్లి. ఈ నీ సాయి ఎందుకు నీ తరపున మాట్లాడాడనేది ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. ఎందుకంటే నాకు తెలుసు కదా, నా బిడ్డలు అంటే నా బిడ్డ ఎన్నాళ్ళు కష్టాలు, బాధలు, కన్నీళ్ళలోనే కాలం గడుపుతూ వస్తుందని. ఒక్కొక్కసారి అన్నీ ఉన్నట్లే ఉన్నా ఏదో అశాంతి, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఏదో అలజడి, ఒక లోపం అంటూ ఉంటూనే ఒక చిరాకు అనేది ఉండనే ఉంటుంది. అవన్నీ కూడా నాకు తెలుసు బిడ్డ. అవన్నీ తొలగించాలని నీ సాయి మనసు ఈ విధంగా చేశాడు తల్లి. దాని ప్రభావం కూడా ఇదంతా ముందుగా నీ గురించి అయితే నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే నీకు తెలియని విషయాలు కూడా ఈరోజు నీకు సాయి చెప్పబోతున్నాడమ్మా. ఇద్దరు దేవుళ్ళు నీ ఇంటికి రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవుళ్ళు ఆ ఇద్దరు దేవుళ్ళు రాకతో నీ జీవితంలో ఎటువంటి మార్పు తీసుకువస్తుంది, అలాగే రాబోయేటటువంటి రోజుల్లో నీకు ఎలా ఉండబోతుంది, నీ బాబా మాట పెడచెవిన పెట్టకుండా ఏం చేస్తున్నా సరే, ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పక్కన పెట్టి వినడానికి ప్రయత్నించమ్మా. నీ తండ్రి సందేశం గంటలోనూ, రోజుల్లోనూ, గడియల్లోనూ కాదు, నీ జీవితంలో కొన్ని పేజీలు, కొన్ని సంఘటనలుగా మారిపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పక్కన నెట్టకుండా చూసే ప్రయత్నం అయితే చేతల్లి. నీ జీవితంలో ఏం జరిగిపోతుంది, ఆ దేవుళ్ళు ఏదో అంటే ఎవరో ప్రతి ఒక్కటి కూడా చెప్తాను తల్లి. నీ గురించి చెప్పాలంటే ఎలా ఉంటావు, ఎలా నడుచుకుంటావు, ఎలా మాట్లాడతావు, ఎదుటి వారితో ఎలా ఉంటావు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ గురించి నేను కొత్తగా పరిచయం చేయబోతున్నాను. ముందుగా నీ మనస్తత్వం చూస్తే నీది చాలా అంటే చాలా మంచి మనస్తత్వం బిడ్డ. ఎవరైనా సరే కష్టాల్లో కూరుకుపోయి ఉంటే అసలు ఎప్పుడు కూడా ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంటావు. ఈ విధంగా కొన్ని సందర్భంలో సహాయం చేయడం ద్వారా నీకున్నదంతా కూడా దాన ధర్మాలు చేయడం వల్ల ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా మాటలు పడుతున్నారు. జరుగుతుంది ఏంటంటే, ఉన్నదంతా ఇలా ఇస్తుంటే నీ స్థాయికి మించి నువ్వు ఇచ్చుకుంటూ పోతే అంటే మీకున్నదే అంతంత మాత్రం, అది కూడా లేకుండా పోతుంది కదా. ఇవాళ ఆలోచన చేసే వాళ్ళ అంటే వాదనలో కూడా న్యాయం ఉంది కదా బిడ్డ. నీ వైపు కూడా న్యాయం ఉంది, నీ వైపు కూడా ధర్మం ఉంది. ఎప్పుడు కూడా బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తావు. కొత్తగా పరిచయమైన వ్యక్తులను కూడా నమ్మకాన్ని, ప్రేమని, అభిమానాన్ని చాలా ఎక్కువగా పెంచుకుంటావు. వెనుక ముందు ఏమీ చూడని వాళ్ళు ఎలాంటి వారు మనసులో ఎలా ఉందని, వారి మంచి కోసం వచ్చారా చెడు కోసం వచ్చారా ఏది కూడా ఆలోచించగా ప్రేమగా మాట్లాడారు, నవ్వుతూ మాట్లాడంటే కరిగిపోతావు. వాళ్ళ మీద ఎనలేని నమ్మకాన్ని పెంచుకుని ప్రేమని అభిమానాన్ని చూపిస్తూ ఉంటావు. ఇటువంటి వ్యక్తిత్వం తల్లి నీది. ఒక్కసారైతే దానివల్ల నీకు దెబ్బ కూడా పడుతుంది. ఎప్పుడు కూడా క్రమశిక్షణగా ఉండాలనుకుంటే ఆరోగ్యంగా ఉండాలి, సమయపాలన కూడా ఉండాలి, అన్నీ సమయానికి చేయాలి, వాయిదా వేయకూడదు, సౌందర్యవంతంగా ఉండాలి, బద్ధకంగా ఉండకూడదు. మనకున్నది ఎంతైతే ఉందో అంత కష్టపడాలి. కష్టపడితే మనకి ఏది ఇవ్వాలన్నా సరే నీకు ఆ భగవంతుడు ఇస్తాడు కదా తల్లి. ఆ ధర్మ సిద్ధాంతాన్ని నమ్ముకుని ముందుకు వెళుతున్న మనిషివి. డబ్బు కంటే విలువైనది బంధాలనే భావన కూడా నీకుంది. ఆ భావన ఒక్కొక్కసారి చేతకానితనంగా కూడా ఇతరులకు కనిపిస్తూ ఉంటుంది బిడ్డ. అప్పటి కూడా ఏమీ పట్టించుకోకు. నీ పద్ధతులకి నీ సిద్ధాంతాలకి నువ్వు కట్టుబడి ఉన్నావు కదా, వాటిని నువ్వు పాటిస్తూ ఉంటావు కదా. ఆ సిద్ధాంతాలను అస్సలు వదిలిపెట్టవు. ఎవరో ఏదో అనుకుంటారనే మనస్తత్వం నీకుండదు తల్లి. ఎవరో ఏదో అన్నారని నన్ను నిన్ను మార్చుకోవాలని కలలో కూడా అనుకోవు. నీకు ఏదైనా సరే సరైన దానికోసం ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటావు. కానీ జీవితంలో చెప్పాలంటే సమస్యలు ఎక్కువగా ఉంటాయి బిడ్డ. కుటుంబ బాధ్యతలు కూడా నీకు ఎక్కువే. ఒక బాధ్యతను తీర్చుకునే లోపు గుండెల మీద చేయి వేసుకుని ఊపిరి తీసుకునే లోపే మరొక బాధ్యత నేనున్నానంటూ నీతో సిద్ధంగా నీ కళ్ళ ముందు నిలబడుతుంది. అలానే నీ ముందుకు వస్తూనే ఉంది. నీ భుజాలపైన ఎప్పుడు కూడా బాధ్యతల బరువు మోయడంతోనే సరిపోతుందమ్మా. నీ జీవితంలో ఒడిదుడుకుల్లో సమస్యలు అధికంగా ఉన్నప్పుడు కూడా వాటిని ఛేదించే సామర్థ్యం కూడా నీ సాయి నీకిచ్చాడు. అవి నిండుగా మెండుగా నీ సాయి దగ్గర ఉంది తల్లి. ముందడుగు వెయ్యు. అసలు దేనికి కూడా ఎంత ఒడిదుడుకులు వస్తాయన్నా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎంత కష్టం వచ్చిందన్నా సరే నిలబడి చూసుకో, వాటంతా తేల్చేస్తావు. అంత గుండె ధైర్యం కూడా నీకుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు కూడా నిరాశ నిస్పృహలకి అసలు లోనవ్వు. కాబట్టి నువ్వు నీ జీవితంలో నువ్వు కోరికలు తీర్చుకునే అవకాశాలు ఎప్పుడు కనిపిస్తున్నాయంటే బిడ్డ, సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణుడే నీకు నీ కోరికలు తీర్చబోతున్నారు తల్లి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది గుర్తించుకోవాల్సిన పెద్ద విషయం. రాబోయే 2 రోజుల్లో కొన్ని ప్రమాదమైనటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఏ సమయంలో కొత్త వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది బిడ్డ. జాగ్రత్తగా ఉండు. నీకు కొన్ని విషయాల్లో దూకుడు ఎక్కువగా ఉంటుంది. ఆ దూకుడు కాస్త తగ్గించు.
దేనిలో కూడా తొందరపడకు, తొందరపడి పని చేయకు. అలా చేసావంటే నీకు నువ్వుగా కష్టాలు తెచ్చుకున్నదాని అవుతావు. కాబట్టి ఏది కూడా ఎవరు వచ్చారో, ఏడ్చారో, కన్నీళ్ళు పెట్టుకున్నారు, కాళ్ళు పట్టుకున్నారు, బ్రతిమలాడుతున్నారని సంతకాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టదు తల్లి. జాగ్రత్తగా ఉండు. నీకు అంతా కూడా దగ్గరుండి నీ బాబా నుండి చూసుకుంటాను కదా. అలాగే ఆ లక్ష్మీ నారాయణుని ఆశీస్సులు కూడా నీ మీద ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు, నీ బాబా పైన నమ్మకంతో ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారంటే. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.